సంస్కృత భాషతో సరిజోడుగా నిలబడే విధంగా ఉభయ భాషలను కీర్తిస్తూ ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని మేము కోరుతున్నాము. ఈ సభలో అలాంటి వారిని గండపెండీరంతో సత్కరించదలిచాము. ఏమంటారు కవీంద్రులారా?
బలి బలి బలి.
కరతలధ్వనులు సరే, కానీ పలకనే ముద్దుగ గండపిండి ఎరమున్ ముద్దుగ గండపిండి ఎరమున్ గునుడంచు బహూకరింపగా ఒత్తిక నాకు సంగుమని ఒక్కరు కోరకలేరు లేరకో.
పెద్దన పోలు పండితులు పృథ్విని లేరని మీరెరుంగరో. పెద్దన కీదలంచినను పేరిని నాకిడు కృష్ణరాండ్రుపా.
పెద్దనక ఈదలంచినాము, పెద్ద అనక ఈదలంచినాము, పెద్దనకే ఈదలంచినాము. కానీ విన్నారు కదా, సంస్కృతాంధ్ర భాషలో సరి సమానమైన పాండిత్య ప్రకర్షతో ఒక మాలిక అందుకోండి.
అవశ్యము మహాప్రభు. నే రచించబోయే ఈ మాలికను భువన భువన విజయ సభా సరస్వతి మెడలో అలంకరి. పూతమెరుంగులున్ పూతమెరుంగులున్ పసరు పూప వెడంగున చూపునట్టివా కైతలు జగ్గునెగ్గు నెనగావలె గమ్మన గమ్మనన్ వలెన్ రాతిరియుంబవల్ మల మరపురాని కొయల్ చెలిగి అరచంపు నిద్దాదరి తీపులో ఎనగ తారశిలన్వలె లోదలంచినన్ గాతలి తారశిలన్ వలె లోదలంచినన్ వాతిగా పైకొనన్ వలెను పైతలి కుత్తుకలోని పల్లకీ కూతలనన్ వలెన్ వలపు కోర్పులు రావలె నాలకించినన్ చేతుల కొద్ది కౌగిటను చేర్చిన కన్య చిన్ని పున్ని మేల్మూతల చన్నుతోయి వలె ముచ్చటగా వలె పట్టి చూచినన్ యాతొడనున్న మిన్నుల మిటారపు ముద్దుల గుమ్మ కమ్మనవు వాదర దొండ పండువలె వాచతిగా వలె పట్టనూదినన్ గాతలి గాతలి దమ్మి చూలి తమ్మి చూలి దొర కైవసపున్ జవరాలి సిప్పెపున్ మేదలి అబ్బురంపు జిగి నిబ్బర బుబ్బగు గప్పి గుబ్బ పొంబూతల నున్నగాయ సరిపోడిమి ఇనెర మెట్ల కుంతి సంగాతపు సన్నతంతి బల కారపు కన్న.
గౌళపంతు కాసాతత తాను తానల వసంతి ముఠాడెడు గోటమీటు కల్లోతలు నుంబలెన్ హరువు మొల్లముగా వలె నచ్చతెంబులీ రీతిగా.
మరి సంస్కృతంబు పచరించిడి పట్టున
సంస్కృతంబు పచరించిన పట్టున భారతీ వధూటి తపనీయ గర్భనికటి భవదానన పర్వ సాహితీ భౌతిక నాటక ప్రకర భారత భారత సమ్మత ప్రభాశీత నగాత్మజ గిరిశేఖర శీతమయూఖ రేఖికాపాత సుధా ప్రపూర బహుభంగ ఘుమంఘుమ కుంకుమార్భటీ జాతక తాళయుగ్మలయ సంగత చుంచు విపంచికా మృదంగాతత తేజి తత్తగిత హాదిత ధంధడు ధాడు తింథి విప్రాత లయానుకూల పదవార కుహూద్వహార కింకిణీ నూతన గల్గలాచరణ నూపుర ఝాళ ఝడి మరంద సంఘాత వియద్ధుని చకచక ప్రియ వికచోత్పల సార సంగ్రహాయాత కుమార గంధవహ హారి సుగంధ విలాస కృత్యమై చేతము చల్ల చేయవలే జిల్లన చల్లవలెన్ మనోహర ద్యోతక కోస్తరీ ఫల మధుద్రవ గోఘృత పాయస ప్రసారాది రస ప్రసార రుచిర ప్రసరంబుగ సారె సారె
ఆహా ఆహా అది కదా
మనం కూడా స్టాండింగ్ ఓవేషన్. అబ్బా.
ఆంధ్రత్వం ఆంధ్ర భాష చ నాల్పస్య తపసఫలం అని కదా పెద్దల మాట. అటువంటి మాటను నిజం చేసిన మా అల్లసాని పెద్దన కవీంద్రులకు వారి కాలికి దండ పెండియరాన్ని మేమే స్వయం మా జన్మను చరితార్థం చేసుకుంటాము.
అల్లసాని పెద్దనార్య నిలిచినచో చాలు నిశ్శబ్దమై తేలి వీనులొక్కు భువన విజయమిల్ల సంబోధనము చాలు సహృదయ సమ్రాట్టు శ్రీకృష్ణరాయలు శిరసునూచు వాక్చరీపూరమ్ము ప్రవహించెనా చాలు వేయి తంత్రుల వాణి వినమ్రోయు కోరెనా చాలు కర్పూర తాంబూలము రమణీ ప్రియవధూటి రక్తి తెచ్చు ఆంధ్ర కవితా పితామహ అల్లసాని పెద్దనార్య గొంటివి దండ పెండియరము కావ్య కన్యకా మంజీర కంకణ క్వణకృతి తతికి తాళమానములు కొలుప తాళమానములు గొలుప.
ఆంధ్ర కవితా పితామహ జయోస్తు.
జయోస్తు పెద్దన గారు.
తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ, ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ, ఎల్ల నృపులు గొలువ ఎరుగవే పాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు, దేశ భాషలందు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం.
మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.